ఇంక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంక పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫోరెన్సిక్ ల్యాబ్ వివరాలు ఏందో మీకు చూస్తాను friends. Please like subscribe friends. కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్త వాడిని సపోర్ట్ చేయండి friends. Please support me friends. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. పూర్తిగా ఫోరెన్సిక్ ల్యాబ్ ఏంది, అసలుకి ఎంతవరకు నిర్మాణం జరిగింది, ఏమేంటిది అని మీకు చెబుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ సంబంధించిన బిల్డింగ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇవి మీరు చూస్తున్నారు. ఇది ఐదు ఎకరాల్లో నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. దీని బ్యాక్ సైడే ఎన్ ఫిఫ్టీన్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నది మొత్తం ఫోరెన్సిక్ ల్యాబ్ జరుగుతున్న వర్కులు ఫ్రెండ్. ఫోరెన్సిక్ ల్యాబ్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఐదు ఎకరాల్లో నిర్మిస్తున్నారు. ఈ ఐదు ఎకరాల చుట్టూ కూడా ముందల ప్రహరీ గోడ అయితే మొత్తం చుట్టూ కట్టుకున్నారు ఫ్రెండ్స్. దీంట్లో మొత్తం మూడు బ్లాక్లు ఉంటాయి friends. Block A, block B, block C ఉంటాయి ఫ్రెండ్స్. ఇది బ్లాక్ ఏ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది దాదాపుగా కంప్లీట్ అయింది. బ్లాక్ బీకే బ్లాక్ బికి మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇందాక మూడో ఫ్లోర్కి స్లాబ్కి రెడీ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది బ్లాక్ బి బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది మూడో మూడో స్టేర్ బిల్డింగ్ స్లాబ్ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ ల్యాబ్ చూడండి friends. Friends please like subscribe friends. ఇప్పుడు ఈ బ్లాక్ లోపలికి వెళ్ళేద్దాం ఫ్రెండ్స్.
ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ లోపల ఎలా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. సీలింగ్ సంబంధించిన మెటీరియల్ ఫ్రెండ్స్, సీలింగ్. ఈ ఫోరెన్స్ ఫోరెన్సిక్ లోపల పనులు ఎట్లా జరుగుతున్నాయి మీరే చూడండి friends. Please like subscribe friends. కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. Forensic లోపల లోపల వర్కులు ఎంతవరకు జరిగినాయో మీరే చూడండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ చెప్పను, మీరే చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్కులు ఎంతవరకు జరిగినాయో మీరే చూడండి ఫ్రెండ్స్. ఎంతవరకు పూర్తయినా ఇంకేమేం కావాలో మీరే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎక్కడ పట్టినా ఈ బిల్డింగులో కొంచెం carpenter works, electrical works pending ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ వర్కులు ఇంకా పూర్తి చేయాలి ఫ్రెండ్స్. ఎలక్ట్రికల్ వర్కులు, కార్పెంటర్ వర్క్ కొంచెం పెండింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. కొద్ది గొప్ప అవన్నీ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రె అన్ని ప్రదేశంలో అదే ఫ్రెండ్స్. ఈ లోపల ఫోరెన్సిక్ ల్యాబ్లో జరుగుతున్న పనులు ఫ్రెండ్స్. ఫోరెన్సిక్ లోపల పనులు మీరే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏం లేదు ఫ్రెండ్స్, ఏ ఫ్లోర్లో చూసినా కూడా కొద్ది గొప్ప ఎలక్ట్రికల్ వర్కులు, కార్పెంటర్ వర్కులు ఇవన్నీ పెండింగ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న వర్కులు అవన్నీ పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ ఫ్లోర్లో పట్టినా కొద్ది గొప్ప carpenter works and electrical works friends కొద్ది గొప్ప పెండింగ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి దాదాపుగా అన్ని అన్ని ఫ్లోర్లలో ఇంక సీలింగ్ వర్కులు మొత్తం అయ్యే పెండింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా అవి ఫ్రెండ్స్. దాదాపుగా అయ్యి దాదాపుగా అన్నీ పూర్తయినాయి ఫ్రెండ్స్. ఇంక బ్యాలెన్స్ ఉన్నది కార్పెంటర్ వర్క్ అండ్ ఎలక్ట్రీషియన్ వర్క్లే ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, అక్కడక్కడ చిన్న కొద్ది గొప్ప plumbing works friends. Please like subscribe friends. Please like subscribe friends. Friends నేను కొత్త వన్ ఫ్రెండ్స్. ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. మరి సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అలా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా కొత్త వాడిని, స్టార్టింగ్లో ఉన్నా friends. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోరెన్సిక్ ల్యాబ్ కంటిన్యూగా వర్కులు జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోరెన్సిక్ ల్యాబ్ వర్కులు చూడండి friends. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. Friends ప్రతి దగ్గర వర్క్ జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా. బ్లాక్ బీకి స్లాబ్కి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. థర్డ్ ఫ్లోర్కి మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. బ్లాక్ బీకి ఇది బ్లాక్ ఏ సంబంధించిన బిల్డింగ్ దాదాపుగా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. దీనికి ఇది ఎన్ ఫిఫ్టీన్ ఎన్ ఫోర్టీన్ రోడ్ల నడుమధ్యన ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్మాణం. ఈ తుళ్ళూరు గ్రామానికి దగ్గరలో కడుతున్నారు ఫ్రెండ్స్. ఇది N fourteen N fourteen road పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది తుళ్ళూరులో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫోరెన్సిక్ ఈ ఫోర్నిస్ ఈ బిల్డింగ్స్ ఫ్రెండ్స్, ఫోరెన్సిక్ ల్యాబ్ బిల్డింగులు. ఎన్ ఈ పక్కన ఉన్నది N fifteen N fourteen road నడుమధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ చుట్టూ ప్రహరీ మొత్తం ఈ ల్యాబ్ చుట్టూ ఇట్లా ప్రహరీ నిర్మించుకున్నారు ఫ్రెండ్స్. ప్రహరీ వర్క్ అయితే పూర్తి అయిపోయింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ప్లా గేట్లు కూడా ఇన్స్టాల్ గేట్లు కూడా బిగిస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, గేట్ కొత్తగా గేట్లు కూడా బిగిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఐదు ఎకరాల్లో నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్. ఇది ఈ ల్యాబ్ చుట్టూ ప్రహరీ కూడా పూర్తి చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మూడు బ్లాక్లు ఉంటాయి friends, block A, block B, block C. ఇది బ్లాక్ ఏ సంబంధించి ఒక బిల్డింగ్ రూపం వచ్చింది ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారుగా. ఇది బ్లాక్ ఏ, ఇది బ్లాక్ ఏ బిల్డింగ్ ఫ్రెండ్స్.
ఇది ఇది బ్లాక్ సీకి ఫౌండి ఫౌండేషన్ వర్కులు రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ మూడో ఫ్లోర్కి స్లాబ్ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ బిల్డింగ్ రూపం వచ్చేసింది.